హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ గ్రేవీ కర్రీ. ఇలా చేసి చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం రైస్లో తిన్నా చపాతీలో తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఈ ఎగ్ గ్రేవీ కర్రీ చేసుకోవడానికి ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఇది కాస్త వేయించుకోవాలి. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా మనకి పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను గసగసాలు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఒక రెండు చిన్న ముక్కలు కొబ్బరి ముక్కలు వేసుకోండి. మీకు కొబ్బరి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే రెండు జీడిపప్పులు వేసుకొని ఇది లైట్గా వేయించుకోవాలి. మనం ఇలా ఆయిల్లో వేసి వేయించుకుంటే పచ్చివాసన లేకుండా టేస్ట్ బాగుంటాయండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత కొద్దిగా అల్లం ముక్క, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయని చిన్న రెబ్బలు ఇలా ఒలుచుకొని దీంట్లో వేసుకొని, ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసి దీంట్లో వేసుకొని ఇవన్నీ కలిపి కూడా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అది కాస్త మెదిగిన తర్వాత ఒక రెండు టమాటాలని ఇలా చిన్నగా కట్ చేసి దీంట్లో వేసుకొని ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసింది ఒక బౌల్లోకి తీసుకొని దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోండి. మనకి కూర అనేది చల్లారిన తర్వాత ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఇవి రెండు వేసుకుంటే సరిపోతుందండి. ఇది కాస్త చిటపటలాడిన తర్వాత ఒక సగం ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. మనం ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసి వేసుకుంటే మనం తినేటప్పుడు ఇవి అక్కడక్కడ తగులుతూ ఉంటాయండి. మనం పేస్ట్ చేసింది మాత్రం రైస్లో కలిసిపోతుంది. ఇలా ఇది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని పసుపు చూసి తగినంత పసుపును వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. మనం టమాటాలు వేయించకుండానే పేస్ట్ చేసుకోవాలండి. మనం వేయించుకుంటే అది కొంచెం టేస్ట్ అనేది మారిపోతుంది. అలా వేయించకుండా పేస్ట్ చేసుకుంటే మనకి ఇలా ఆయిల్లో కాస్త మగ్గుతుంది. ఇప్పుడు ఇలా ఇదంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. మనం ఇలా కర్రీ చేసేటప్పుడు ఆయిల్ పైకి తేలి ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుందండి. కానీ మనం కర్రీ వండిన తర్వాత మాత్రం మనకి ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు ఆయిల్ ఎక్కువైపోయిందేమోనని. ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న కప్పు పెరుగును తీసుకోండి. మీరు టమాటాలు ఎక్కువ వేసుకుంటే పెరుగు తక్కువ వేసుకోండి. టమాటాలు తక్కువ వేసుకున్నట్టయితే పెరుగు ఎక్కువ వేసుకుంటే మనకి పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇలా పెరుగును వేసేటప్పుడు మంట సిమ్లో పెట్టేసి ఇలా నిదానంగా కలుపుకోవాలి. పెరుగుని మనం ముందే చిలకొట్టి పెట్టుకోవాలండి. అలాగే పెరుగు గడ్డలు గడ్డలుగా వేసుకున్నట్టయితే మన కూర అనేది విరిగిపోయినట్టుగా మనకంత బాగోదు. ఇలా చిలకొట్టి వేసుకుంటే మనకు ఆ టమాటా ఉల్లిపాయ పేస్ట్లో ఇది కూడా కలిసిపోయి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా ఒక రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత పెరుగును కూడా కారం వేసుకోవాలి. చూసుకొని తగినంత కారం వేసుకోండి. ముందు పచ్చిమిర్చి ఒక రెండు వేసుకున్నాం కదా, కారం కూడా చూసి తగినంత వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మూతను పెట్టేసి ఒక్క నిమిషం పాటు మంట సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. మనకి కారం కూడా పచ్చివాసన పోయి కాస్త మగ్గుతుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టేసి ఒక్క నిమిషం అలా మంట సిమ్లో పెట్టేసి బాగా మగ్గించుకుంటే మనకు ఆ పెరుగు కారం అవన్నీ బాగా ఉడుకుతాయి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మూతను తీసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినన్ని నీళ్ళను వేసుకోవాలి. మనకి ఇలానే ఉన్నప్పుడు మనం గుడ్లు వేసి ఉడికించుకుంటే మరీ గట్టిగా అయిపోతుంది. అందుకని ఒక హాఫ్ కప్పు నీళ్ళను వేసుకొని ఒకసారి ఇదంతా కలుపుకొని మనం ఈ కర్రీ చేసుకోవడానికి ముందుగానే గుడ్లు ఉడికించి పెట్టుకోవాలండి. నేను ఒక ఆరు కోడిగుడ్లు కొంచెం ఉప్పు వేసి ఒక ఇరవై నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నాను. వాటి పైన పొట్టు తీసేసి మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని మనం ఈ కర్రీలో వేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకు ఆ గ్రేవీ అనేది గుడ్డు లోపల దాకా వెళ్ళి తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాం. మనకి గ్రేవీ చూడండి ఇలా ఉండాలి. కాస్త ఉడికేసరికి మరి కాస్త చిక్కపడుతుంది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మూతను పెట్టి మరొక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటే మనకు ఆ గ్రేవీ గుడ్డు బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు లాస్ట్లో ఒకసారి మూతను తీసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి గ్రేవీ చూడండి ఎలా ఉందో. దీంట్లో మసాలాలు వేయకపోయినా కూడా ఇంక ఇలాగే తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకుందాం. మనం చెక్క లవంగాలు అలాంటివి ఏమీ వేయలేదు కాబట్టి కొంచెం వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని కొంచెం వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి ఇలా కలిపేటప్పుడే కమ్మని వాసన వస్తుందండి. చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది కదా. కూర మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మూతను పెట్టి మరొక నిమిషం పాటు మగ్గించుకున్నట్టయితే మనం వేసుకున్న మసాలాలు అవన్నీ గుడ్డుకు బాగా పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఒక్కసారి మూతను తీసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఆయిల్ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుందండి. కానీ కూర కాస్త చల్లారిన తర్వాత ఆయిల్ అంతా పీల్చుకొని మనం రైస్లో కలుపుకునేటప్పుడు మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి ఒక బౌల్లోకి తీసుకుందాము.
ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు egg masala curry, చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. రెండు టమాటాలు ఒక ఉల్లిపాయతోటి మనకి ఇంత కర్రీ వచ్చింది కదా. అదే మనం టమాటా ఉల్లిపాయ కూరలాగా వండి చూడండి, కూర అస్సలు మనకి ఎటు రాదు. అందుకని ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ట్రై చేసిన తర్వాత తప్పకుండా మీరు ప్రతిసారి ఇలానే చేసుకోవాలనుకుంటారు, అంత రుచిగా ఉంటుందండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.